ముదిరాజు భూస్వాములు ఆ గ్రామంలో ఉన్నటువంటి యొక్క ముదిరాజులను ఎదగనీయకుండా అగ్రకులాలకు వెట్టి చాకిరి చేయుటకు మాత్రమే ప్రోత్సహించరు. కానీ తాడిత పీడిత ముదిరాజులను, తెలుగులను చదువులపై కానీ వారి జీవితాలు బాగు చేసే సోయి వారికి లేకపోయింది. చివరకు మనలో ఉన్న ఈర్ష్య ద్వేషాలను రెచ్చగొట్టి ఆర్థికంగా, రాజకీయ పరంగా ఒకడు నిలబడితే ఇంకొకరికి పోటీగా ఇంకొకరిని నిలబెట్టించి మన వాళ్ళను ఓడించి, పరోక్షంగా ఓడించి మన వాళ్ళను రాజకీయంగా ఎదగకుండా చేస్తూ విభజించు పాలించు అంటూ చివరకు మన ముదిరాజులను భూస్వాములకు బానిసల బతుకులకు అలవాటు చేసినారు. అట్టి అగ్రజాతిలో ఉన్నటువంటి యొక్క అగ్ర భూస్వాముల చేతిలో కీలు బొమ్మలై వారు కూడా మన ముదిరాజు భూస్వాములు కూడా వారు కూడా లొంగిపోయినారు. కానీ దానికి కారణం వెతుకుదాం. మన భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి యొక్క ఒక లోపం ఏంటంటే, డాక్టర్ అంబేద్కర్ గారు రచించినటువంటి యొక్క రాజ్యాంగంలో కులాల ప్రాతిపదికన ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ప్రత్యేకమైనటువంటి యొక్క రిజర్వేషన్ సౌకర్యం కల్పించి మిగతా కులాలకు అటు రిజర్వేషన్ చేయలేక వారికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఇవ్వలేకపోయినందుకు మన ఈ బడుగు బలహీన వర్గాలు వెనకబడిన వాళ్ళు పూర్తి వెనకకే వెళ్ళిండ్రు, కానీ ముందుకు రాలేకపోయిండ్రు. ఇట్టి విషయాన్ని బీసీ కులాలలో ఉన్నటువంటి యొక్క 96 కులాలను ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించినందుకు గాను 1970లో బీసీల యొక్క వర్గీకరణ అనంతరం కమిషన్ గారు బీసీలను బీసీడి అనే గ్రూపు విభజిస్తూ వీరికి జనాభా ప్రాతిపదికగా వృత్తిపరంగా రిజర్వేషన్ శాతం నిర్దేశించకుండా అట్టి వర్గీకరణలో మనల్ని ముదిరాజులను జీవన ఆధారంపై చేపలు పట్టుటకు, వన సంపదపై, ఇతరత్ర కార్యక్రమాలకు ఉన్నారని నిర్దేశిస్తూ అనేక అతి నీచమైన వృత్తులను నిర్వహిస్తున్న కులమును గ్రూపు ఏలో నుంచి కాకుండా అగ్రకులాలకు అతి చేరువలో ఉన్న డి గ్రూపులో ఉంచడము అతి పెద్ద ద్రోహము, అన్యాయం చేయడం కూడా మనకు జరిగింది. అట్టి అన్యాయాన్ని అప్పుడున్నటువంటి ఒక రాజకీయ నాయకులు నిరోధించలేకపోయారు. దాన్ని మనము సవరించలేకపోయినాం. ఆ సవరించి ఉంటే ఇప్పుడు ఈ పాటికి అధిక సంఖ్యలో ఉన్నటువంటి యొక్క ముదిరాజులను గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, తాలూకా స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అత్యున్నతమైనటువంటి యొక్క పదవులను పదవులను అధిరోహించే అవకాశం మనకు దొరుకుతుండే. కానీ అట్టి విషయం మన పెద్దలు చేయక అగ్రకులాలకు మడుగులొత్తుతూ మన యొక్క ఈ బడుగు బలహీన వర్గాలలో ఉన్న ముదిరాజులను పూర్తిగా అన్యాయం చేయడం జరిగిందని మీకు సమాజానికి నా బాధాతప్త హృదయంతో నేను వెలిబుచ్చడం జరుగుతూ ఉంది. అప్పుడు కీర్తిశేషులైనటువంటి మన రాజశేఖర రెడ్డి గారు మన ముదిరాజుల యొక్క స్థితిగతులను తెలుసుకొని అనంతరం కమిషన్లో ఉన్నటువంటి యొక్క విషయాలను కొన్ని ఆకలింపు చేసుకొని దాని ద్వారా ముదిరాజులకు జరిగిన అన్యాయాన్ని కొంతవరకైనా మనము మేలు చేయగలుగుతామనే ఉద్దేశంతో వారిని గ్రూప్ డి నుంచి ఏకు తేవడానికి GOMS number 15 2009లో ఇవ్వడం జరిగింది. అట్టి జీవో మనకు కొద్ది కాలం మాత్రమే, కొద్ది మాసాలు మాత్రమే మనకు అమలయ్యి కొంతమంది మాత్రమే లాభపడడం జరిగింది. వారు ఇప్పుడు ఉన్నత పదవిలో ఉండడం జరిగింది. అంతవరకు మాత్రమే మనం సంతోషించగలుగుతాం. తదుపరి ఇట్టి విషయాన్ని పీడిత కులాల వాళ్ళు హైకోర్టులోకి వెళ్ళడం, హైకోర్టులో మనం ఆ జీవోను కొట్టివేయడం, తదుపరి సుప్రీంకోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టులో ఏం జరిగిందో, ఏదైందో, ఏ కార్యక్రమం అయిందో సుప్రీంకోర్టులో కూడా మన యొక్క ముదిరాజు పెద్దలు అనబడే వాళ్ళంతా, సంఘ పెద్దలు అనేవాడు వాళ్ళంతా కూడా సరి అయిన విధంగా దానికి న్యాయం చేయాలనే ఉద్దేశం లేకనో, మరి మనం పెట్టినటువంటి న్యాయవాదులకు సరి అయిన సలహాలు ఇవ్వలేకపోవను, ఆ యొక్క జీవోను, ఆ యొక్క హైకోర్టు ఇచ్చినటువంటి యొక్క జీవోను కొట్టివేయడం కూడా చిన్న చూపుతో ఆ కమిషన్ను దృష్టికి తీసుకెళ్లకుండా మనము బీసీ డి నుంచి ఏకు వచ్చే అవకాశము వారికి ఉన్నా, వారు చేయాలని అని ఉన్న మనసులో ఉన్నా, మరి ఎవరి ప్రోద్బలం వల్లతోటో ఇక బీసీ ఏలకు రాలేకపోయినరు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ ముదిరాజు చదువుకున్న విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, బాధితులు కానీ చివరకు మిగిలిపోయారు. ఇట్టి విషయాన్ని ప్రస్తుతం మన కుల సంఘాలు ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ 10 మంది కలిస్తే అక్కడ సంఘాలు ఏర్పాటు చేసుకొని అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డు లెక్క బీసీడి నుంచి ఏ, బీసీడి నుంచి ఏ, బీసీడి నుంచి ఏ, బీసీడి నుంచి ఏ అనేటువంటి ఒక నిదానాన్ని ఆ ప్రయత్నాన్ని మాత్రం ఈ యొక్క సమాజానికి తెలియజేస్తలేరు. కాబట్టి అట్టి క్రమంలో ఈ యొక్క ముదిరాజు సంక్షేమ సమితి అనేది ఒకటి ఏర్పాటు, రిటైర్ ఉద్యోగులు, ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క రిటైర్డ్ లెక్చరర్సు, తర్వాత ఇంకా మన సంఘ సేవకులు చాలామంది మన మహా మహా తెలివైనటువంటి వ్యక్తులు వాళ్ళందరూ కలిసి దీన్ని సాధించాలనే ఉద్దేశంతో వివిధ ప్రయత్నాలు చేయడం కూడా జరిగింది. అన్ని ప్రభుత్వ కార్యాలయాలు కూడా, అన్ని ప్రభుత్వాల అధికారులకు కూడా మెమొరండాలు ఇవ్వడం కూడా జరిగింది. మొన్ననే రీసెంట్లీ బీసీ కమిషన్ మేము కలిసి మన యొక్క ప్రత్యేకం యొక్క రిప్రజెంటేషన్ ఇచ్చి వారికి మన యొక్క వాదనలు కూడా వినిపించడం జరిగింది. ప్రస్తుతం ప్రభుత్వంలో నడుస్తున్నటువంటి యొక్క బీసీ కులగణనలో ఉన్నటువంటి యొక్క మన సంఖ్యాబలముతోటి మనకు ఇచ్చేటువంటి యొక్క 42% రిజర్వేషన్ తేలిన తర్వాత, అది చట్టంగా చట్టపరంగా అయిన తర్వాత, చట్టంగా రూపొందిన తర్వాత దీన్ని మనము పరిశీలనలోకి తీసుకుంటామని మన బీసీ కమిషన్ మనకు హామీ ఇచ్చింది. కాబట్టి అయినా ప్రభుత్వాన్ని మనము మేల్కొల్పే దిశగా ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి మనం చాలా ప్రయత్నాలు చేయవలసి ఉంది. కాబట్టి నేను ఒకటే ఈ ముదిరాజు సంఘాలను నేను ముఖ్యంగా కోరుతున్నా, దయచేసి ఎవరిని ఉద్దేశించి వారిని కించపరచడం కాకుండా ఒక రెండు సంశయాలను ఈ యొక్క ముదిరాజు సమాజం ముందు, ఈ ముదిరాజు యొక్క సంఘాలు అనబడే వారి ముందు పెట్టడం జరుగుతూ ఉంది. దానికి సరి అయినటువంటి యొక్క మీ అందరితో మనవి చేస్తూ, ముదిరాజులను బీసీ డి గ్రూప్ నుండి ఏ గ్రూపు మార్చుటకు తేవడానికి వారు చేస్తున్న ప్రయత్నం ఏముంది?
అట్టి ప్రయత్నం ఏమిటి? సంఘాలు సమాజానికి తెలపాలి. ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తారా లేదా మళ్ళీ కోర్టులకు వెళ్తారా? రెండవది, ముదిరాజు రాజకీయ అధికారం కావాలని ఆరాటపడుతున్నారు, సంతోషం. ఇట్టి ప్రయత్నము ఏ విధంగా నెరవేరుస్తారు తెలపాలని మళ్ళీ రెండవది. ముదిరాజులకు ఆర్థికంగా బలంగా లేరని మనమే చెప్పుకుంటున్నాం. మనము అధికారం కావాలన్నప్పుడు ఆర్థిక స్తోమత లేని వారు అధికారంలోకి రాలేరని మనమే చెప్పుకుంటున్నాము. కానీ ఆర్థికంగా ఎదగడానికి మనం చేసే కార్యక్రమం ఏంటి అనేది ఈ సంఘాలు మనకు చెప్పవలసిన అవసరం ఉంది. తర్వాత ఐకమత్యం లేదు, ఐకమత్యం లేదు అని కూడా అరిగిపోయిన రికార్డు మాదిరిగా చెప్పుకుంటూ జరగడం జరుగుతూ ఉంది. కానీ ఐకమత్యం కావాలని ఆవేదన చెందుతున్న, ఆరాటపడుతున్నటువంటి ఈ యొక్క సంఘాలు ఐక్యత తేవడానికి మనం ఏ కార్యక్రమాన్ని రూపొందించినామో, విజయం సాధించడానికి ఏ కార్యక్రమం చేపడతామనే విషయం మాత్రం ఏ సంఘం కూడా చెప్తలేదు. పై విషయాలలోని అనుమానాలు తీర్చాలని, విజయ దిశగా వెళ్ళాలని మీ ఆలోచన తెలపాలని నేను నా మనసారా ఈ యొక్క ఆవేదనను వ్యక్తం చేస్తూ మన సంఘాలన్నింటినీ కూడా కోరుతున్నాను. మీరందరూ ఏకమై ముదిరాజు సంక్షేమ సమితి ద్వారానే కానీ, లేకపోతే అన్ని సంఘాలు ఏకమై ఒక జేఏసీ ద్వారా కానీ ఏర్పడి మనం ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి ఒక కార్యాచరణ రూపొందించాలని, తద్వారా మనకు జరిగిన అన్యాయాన్ని పూడ్చాలని నేను మరీ మరీ మిమ్మల్ని కోరుకుంటున్నాను. పై విషయం సుదీర్ఘంగా చర్చించిన తర్వాత మేము కోరుకునేది ఏంటంటే, ప్రస్తుతము మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్ కన్నా ముందు కామారెడ్డి సభలో మనకు మేనిఫెస్టోలో మన యొక్క డి నుంచి ఏకు పోవడానికి హామీ ఇవ్వడం కూడా జరిగింది. అట్టి విషయాన్ని మనము వారికి ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఆ తెలియజేయడానికి మనం యొక్క ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి చిత్తశుద్ధితో ఉన్నటువంటి యొక్క ముదిరాజులను, ఆశతో ఉన్నటువంటి యొక్క ముదిరాజులం అందరూ ఏకమై ప్రభుత్వానికి కనువిప్పు కలిగించే విధంగా మన యొక్క కార్యాచరణ చేపట్టాలని కోరుతూ, వారు మనకు తప్పకుండా వారు ఇచ్చినటువంటి హామీని నెరవేరుస్తారని మనకు పూర్తి ఆశ ఉంది. మనము చేస్తారని కూడా మనం భావిస్తున్నాం. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనా వారు కూడా మన మీద ఎంతో ప్రేమతో ఉన్నారు కాబట్టి మనకి ఇది సాధ్యం అవుతుందని కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. అలాగే ముదిరాజు నాయకులు ప్రస్తుతం గౌరవ శాసనసభ్యులు వాకాటి శ్రీహరి గారు మొన్న జరిగినటువంటి యొక్క శాసనసభలో ఏనాడు కూడా ముదిరాజుల యొక్క వాణిని వినిపించని రీతిలో బ్రహ్మాండమైనటువంటి యొక్క మన శక్తిని ఏ విధంగా తెలియజేయాలనో ఆ విధంగా తెలియజేయడం కూడా జరిగింది. మనకు డి నుంచి ఏకు పోవడం ఆవశ్యకత ఎంత ఉందో దాన్ని కూడా వాళ్ళు వివరించడం జరిగింది. తదుపరి ఇంకా కొంతమంది శాసనసభ్యులు వారి యొక్క వాదనకు బలపరుస్తూ మన డి నుంచి ఏకు పోవడానికి వీళ్ళు అర్హులే కాబట్టి తొందరగా పరిష్కరించవలసిందిగా వారు కూడా కోరడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క నాయకులను మన ప్రస్తుతము ఏ కమిషన్ కూడా మనకు ఏ ప్రభుత్వం కూడా ముదిరాజు ఫైనాన్స్ కార్పొరేషన్ కమిషన్ ఏర్పాటు చేయనటువంటి యొక్క సమయంలో ఇప్పుడు ఉన్నటువంటి యొక్క ప్రభుత్వము మనలను కరుణించి మన యొక్క ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను దూరం చేయాలనే ఉద్దేశంతో అట్టడుగులో ఉన్నటువంటి యొక్క ఈ ముదిరాజులను ఆర్థికంగా బాగు చేయాలనే ఉద్దేశంతో ఒక ఫైనాన్స్ కమిషన్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి అధ్యక్షుడుగా బొర్ర జ్ఞానేశ్వర్ గారిని పెట్టడం కూడా జరిగింది. వారు కూడా కొన్ని సభలలో ఏపీజీలో జరిగినటువంటి యొక్క మునుగు వెంకటాపూర్ సభలో కూడా వారు ప్రత్యేకంగా ఈ యొక్క బీసీడీ నుంచి ఏకు పోవడానికి మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తామని హామీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే నీలం మధు అనేటువంటి యొక్క యువకుడు చాలా మంచి స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి, మంచి చైతన్యవంతుడు. మొన్ననే పార్లమెంట్ ఎలక్షన్లో అతి కొద్ది ఓట్లతోటి పరాజితం పొందినటువంటి యొక్క వ్యక్తి ఇప్పటికి కూడా ముదిరాజులలో ఉన్నాడు. ముదిరాజుల యొక్క యోగక్షేమాల గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. వారు కూడా ఈ యొక్క సంక్షేమ సమితికి లేదా అన్ని సంఘాలకు ఒక చోట చేర్పించడానికి ప్రయత్నించి అన్ని సంఘాల ద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి తద్వారా మనకు డి నుంచి ఏకు పోవడానికి కార్యక్రమాన్ని సుగమం చేయడానికి మమ్మల్ని ముదిరాజులను గట్టెక్కించడానికి ప్రయత్నం చేస్తారని భావిస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి యొక్క నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలంలో ఉన్నటువంటి యొక్క రాంపూర్ గ్రామస్థ ముదిరాజులకు ఈ యొక్క ముదిరాజ్ ఛానళ్లకు ప్రత్యేకమైనటువంటి యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.